హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో నేను డెలివరీ తర్వాత అనమాట. సో ఇది వచ్చేసి morning time, early morning time వచ్చేసి 6:30 అలా అయితే అవుతుంది. అమ్మ అయితే ఇంటి ముందు తుడుస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నాన్న బ్రష్ చేయడం అయితే అయిపోయింది. ఇక నేను కూడా మా బుడ్డోడైతే ఇక్కడ హాయిగా అయితే పడుకున్నాడు. సో ఇక నేనైతే బ్రష్ చేద్దామని అయితే వెళ్తున్నాను. నేను వచ్చేసరికి మా నాన్న అయితే వీడి దగ్గర కూర్చుంటాడనమాట. సో ఎవరో ఒకళ్ళు వాడి దగ్గరే ఉండాలి. సో ఏడ్చేది సరిగ్గా అర్థం కాదు అనేసి అక్కడ అమ్మో నాన్న ఎవరో ఒకరు అయితే కాసేపు కూర్చొని ఉంటారనమాట. ఒక్కసారి 6కి బ్రష్ చేస్తే ఒక్కసారి 7 అవుతుంది, 8 అవుతుంది నేను బ్రష్ చేయబోయేసరికి. సో వాడి టైమింగ్ ప్రకారం నేను నడవాల్సి వస్తుంది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే వేడివేడిగా అయితే చాయ్ అయితే ప్రిపేర్ చేస్తుంది, జావ కూడా చేసేసింది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను వచ్చిన తర్వాత ఒకరోజు చేస్తుంది జావ, ఒకరోజు చేయట్లేదు. సో మరి టైం ఉందనుకోండి చేస్తుంది. సో పుల్లయ్య తాతయ్యకి ఎర్లీ మార్నింగ్ బట్టలు ఉతకడానికి వస్తాడు కదా. సో నాన్న కూడా పొలం పనులు బాగా బిజీగా ఉండే మొక్కజొన్న వేస్తున్నారు. ఇక అందుకనేసి జావైనా తాగెళ్తారు అనేసి అయితే చేస్తుంది. దోశలు చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. సో అంతమందికి వేయడం కొంచెం కష్టం అవుతుంది అనేసి జావ అయితే చేస్తుంది. లేకపోతే ఇక దోశలు అయితే దోశలైనా వేస్తుంది అనమాట. ఇక మార్నింగ్ అయితే పొయ్యి అయితే వేసి అయితే మంచిగా అయితే రాజేసి అయితే పెట్టేశాడు. సో ఇక్కడ ఏంటంటే మార్నింగే నీళ్ళు పెట్టేస్తే అందరు బ్రష్ చేస్తారనమాట. చలి కూడా బాగా వేస్తుంది కదా, ఇక అందుకనేసి అందరూ వేడి నీళ్ళతో బ్రష్ చేస్తున్నారు. మొహం కడుక్కోవడానికి ఆ నీళ్ళే యూజ్ చేస్తున్నారు అనమాట. నాకు కూడా ఎందుకంటే చలి ఎక్కువగా ఉంది కదా, వేడి నీళ్ళే ఎక్కువ యూజ్ చేయాలి అనేసి సో నేను కూడా వేడి నీళ్ళతోనే బ్రష్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నాన్నకి ఏసుకైతే జావ అయితే అమ్మ అయితే పోసి అయితే ఇచ్చేసింది. నెక్స్ట్ మా మున్నాగడి కూడా అలవాటు మంచిగా జావ తాగడం. సో పుల్లయ్య తాతయ్య వీళ్ళు ఎవరు వచ్చినా కూడా ఇక్కడైతే మా నాన్న అయితే తాగుతున్నారు జావ. నెక్స్ట్ వచ్చేసి ఆ గ్లాస్లో అయితే ఏసుకి ఇచ్చేస్తే అయిపోతుంది అనమాట. పుల్లయ్య తాతయ్య అయితే ఇంకా రాలేదు, వచ్చాకైతే ఇచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వేడి నీళ్ళు బ్రష్ చేశాక మ్యాక్సిమం అయితే నాకు టైం ఉంటే వేడి నీళ్ళు తాగుతున్నాను, లేకపోతే అమ్మాయిన బాటిల్లో అయితే పోస్తుంది. సో మా చిన్నోడైతే మంచిగా అయితే పడుకున్నాడు. మా నాన్న అయితే పొలానికి వెళ్తున్నారనమాట. కొంచెం బిజీగా ఉండే మొక్కజొన్న అయితే వేస్తున్నారనమాట. మొక్కజొన్న వేయడం కోసం నీళ్ళు పెడుతున్నారు పొలానికి. నెక్స్ట్ వచ్చేసి తోటకు కూడా ఈ టైంలో నీళ్ళు అయితే పెడుతున్నారనమాట. సో అందుకని కొంచెం ఎక్కువ బిజీగా ఉండే. ఈ పొలంలో కూడా కూలీలు అయితే ఉన్నారనమాట నీళ్ళు పెట్టడం కోసము. ఇప్పుడు మొక్కజొన్న వచ్చేసి 8 ఎకరాల వరకు వేస్తున్నారు. ఇంతకుముందు అది పత్తి వేసింది. సో పత్తి మొత్తం తీసేసి మొక్కజొన్న అయితే వేస్తున్నారు అనమాట. తోట వచ్చేసి 7 ఎకరాల వరకు అయితే ఉంది, దానికి నీళ్ళు పెడుతున్నారు. ఇక అందుకనేసి మనుషులు కూడా ఎవరు దొరకట్లేదు, అందుకని కొంచెం హడావుడి హడావుడి అవుతుండే మా నాన్నకి. సో అస్సలు టైం ఉండట్లేదు పాపం తినడానికి కూడా. నెక్స్ట్ వచ్చేసి నాకు కొంచెం టైం ఉన్నప్పుడు అయితే ఇలా అయితే వీడియో అయితే తీస్తున్నాను.
ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో మా చిన్నోడైతే మంచిగా అయితే పడుకున్నాడు. సో వాడు పడుకున్నప్పుడు అయితే నేనైతే కొంచెం అటు ఇటు వాక్ చేయడం, వాక్ చేసినప్పుడు సెల్ నా చేతిలో ఉంది, ఇక అందుకనేసి అయితే వీడియో అయితే తీస్తున్నాను. చలి బయట ఎక్కువగా ఉందన్నమాట, అందుకనేసి మేమైతే అన్ని డోర్లు అయితే వేసి అయితే ఉంచేస్తున్నాము. ఈ ఫ్రూట్స్ వచ్చేసి మేము నార్మల్గా చెకప్కి అయితే వెళ్ళాము. ఇక రిటర్న్లోకి వచ్చేటప్పుడు అయితే అమ్మ అయితే తీసుకుంది. సో పాలు పట్టడం కోసం అనేసి పప్పాయ అయితే తీసుకుంది, పచ్చి పప్పాయ తీసుకుంటాము. సో ఇవేంటంటే నెక్స్ట్ డే కదా మేము వచ్చేసింది, నెక్స్ట్ డే వీడియో తీస్తున్నాను కదా. సో అవైతే కొంచెం పండు పండాయి అన్నమాట. సో పచ్చి పప్పాయ తింటే పాలు పడతాయి అంటారు. నాకు ఫస్ట్ మా మున్నాగడి టైంలో నాకు ఫీవర్ వచ్చింది. సో హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక వాడికి జాండీస్ అయితే వచ్చాయి. మేము హాస్పిటల్కి ఇంటికి అలా తిరుగుతూ ఉంటే నాకు ఆల్రెడీ సిజేరియన్ అయింది కదా, సో మళ్ళీ అటు ఇటు తిరగడం, సో జర్నీ చేయడం వల్ల నాకైతే ఫీవర్ వచ్చింది. అమ్మ కూడా ఫీవర్ వచ్చేసింది. సో నాకు వండి పెట్టేవాళ్ళు లేక అమ్మ చేయలేదు, అమ్మకి ఫీవర్ వచ్చేసింది. సో అందువల్ల పాలైతే పోయాయి. 3 మంత్స్ తర్వాత మళ్ళీ ఫుడ్ ఎక్కువ అది ఇది తీసుకున్న తర్వాత మళ్ళీ నార్మల్గా మళ్ళీ 3 మంత్స్కి అయితే పాలు పడ్డాయి అనమాట. ఆ భయం ఉండే నాకు. ఇక అందుకనేసి అయితే ఫస్టే అంత మ్యాక్సిమం ఎక్కువ ఫుడ్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను పాలు పడడం కోసము. మేము చెకప్కి వెళ్ళాం కదా, రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే ఈ ఫ్రూట్స్ అయితే తీసుకున్నామన్నమాట. పప్పాయ తింటే పాలు ఎక్కువ పడతాయి. ఇక ఈ బ్రెడ్ వచ్చేసి మా హస్బెండ్ తీసుకున్నారు. మేము రిటర్న్లో వచ్చేటప్పుడు వెంటనే అయిపోయిందనమాట చెకప్. మేము ఈవినింగ్ అవుతుందేమో అనేసి బాక్స్ కూడా తీసుకెళ్ళాం. బట్ ఏంటంటే వెళ్ళిన హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది. నా చెకప్ అయిపోయింది, మా బుడ్డోడి చెకప్ కూడా అయిపోయిందనమాట. ఇక రిటర్న్లో మళ్ళీ మేము తినడానికి టైం లేదు, తీసుకెళ్ళింది. ఇక అందుకనేసి మా హస్బెండ్ బ్రెడ్ అను మా మున్నాగాడి కోసం ఎగ్ పఫ్ అయితే కొనిచ్చారు. ఎగ్ పఫ్ వాడు తినేశాడు. ఇక రిటర్న్లో ఆ బ్రెడ్ అయితే ఇంటికైతే తీసుకొచ్చేసాము. ఇక ఇంటికి వచ్చాక అనమాట బ్రెడ్ నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు తింటున్నాను. సో పాలు పడడం కోసం అనేసి. ఇది వచ్చేసి మార్నింగ్ టైం అనమాట. సో మ్యాక్సిమం అయితే చలికాలం కదా, డోర్లు వేసి అయితే ఉంచుతున్నాము. సో అమ్మ అయితే పాలు తీసుకొస్తుంది. మేము ఉన్నాం కదా, ఇప్పుడు వచ్చేసి పాలు లీటర్ బాగా అయితే తీసుకుంటుంది. బయటే కొంటాం మేము, మా పక్క వాళ్ళ ఇంట్లోనే అనమాట. టైం ఉంటే పాలు తాగుతున్నాను, టైం అని కాదు, ఏం పొట్టలో ఏం లేకపోతే పాలు తాగుతున్నాను, లేకపోతే ఏదో ఒక ఫుడ్ ఆల్రెడీ తింటూనే ఉన్నాను కదా, అందుకని మ్యాక్సిమం అయితే పాలు అవాయిడ్ చేస్తున్నాను. మా అమ్మకి తాగుతా అని చెప్తాను కానీ తాగను సరిగ్గా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే దోశలు అయితే ప్రిపేర్ చేస్తుంది. నార్మల్గా ఏంటంటే ఇది ఆవిటి కుడుము అంటారు కదా, సో అది వేస్తా అన్నది. నాకు అదైతే నేను తినలేను, నాకు పలచగానే కావాలి అనేసి ఇలా అయితే చేస్తుంది. ఎక్కువ పప్పు మినపప్పు యాడ్ చేసి తక్కువ బియ్యం యాడ్ చేస్తుంది. మంచిగా అయితే చేస్తుంది అనమాట. నేను ఆవిటి కుడుము అయితే కొంచెం మందంగా ఉంటుంది, తినలేము. పలచగా అయితే మంచిగా క్రిస్పీగా అయితే వస్తాయి. అందుకనేసి అయితే మ్యాక్సిమం అయితే ఇలానే అయితే తింటున్నాను. సో హెల్త్కి అయితే చాలా మంచిది మినపప్పు ఎక్కువ యాడ్ చేసుకుని ఇలా తింటే. సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత అనమాట, ఆల్రెడీ వీక్ అయిపోయి ఉంటుంది కదా బాడీ, అందుకని మ్యాక్సిమం హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ బట్టే పాలు పట్టడం కానీ పిల్లలు హెల్తీగా ఉండటం కానీ జరుగుతుంది. నాకేంటంటే మ్యాక్సిమం మొత్తం ఫుడ్ అయితే తినమని అయితే చెప్పారు. చెకప్కి వెళ్ళాం కదా, చెకప్కి వెళ్ళినప్పుడు మేడం అయితే చెప్పేశారనమాట, నాన్ వెజ్ ఎక్కువ తినాలి, ఎగ్స్ అలాగే అన్ని ఫుడ్ అంటే పప్పు తినొద్దు అంటూ ఉంటారు కదా, సో పప్పు అయితే తినొచ్చండి. 15 డేస్ నుంచి అయితే తినొచ్చు. నాకైతే కుట్లు అయితే మంచిగా మానిపోయాయని చెప్పారు. సో అన్ని ఫుడ్స్ అయితే తినొచ్చు. మటన్ తింటే ఏంటంటే ఇంకా హెల్త్కి మంచిదని అయితే చెప్పారు. సో మటన్ కీమా కానీ అవన్నీ తినమని అయితే చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి పాలు, పప్పు, ఎగ్స్ ఇవి కూడా తినొచ్చు అని అయితే చెప్పారు. సో కుట్ల దగ్గర చీమ అది వస్తుందని మ్యాక్సిమం కొంతమంది పప్పు అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో అదేం లేదండి, 15 డేస్ నుంచి అయితే తినొచ్చు. సో మీకు కావాలి అంటే మీరు వెళ్ళినప్పుడు డాక్టర్ని కూడా అడిగి అయితే తెలుసుకోండి ఎవరికైనా కావాలి అంటే. సో చీమ పడుతుంది అలా ఏమీ ఉండదు. నాకు డెలివరీ అయిన 15 డేస్ నుంచి అయితే నేనైతే అన్ని ఫుడ్ అయితే తింటున్నాను అనమాట. సో నాన్ వెజ్ కూడా తింటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయ కారం వేసుకొని దోశలు అయితే తింటున్నాను అనమాట. ఎక్కువ ఆకలి కూడా వేస్తుంది, పాలిస్తూ ఉంటాం కదా, సో పొట్టలో ఏమీ ఉన్నట్టు అనిపించదు, వెంట వెంటనే ఆకలి అయితే ఎక్కువగా వేస్తూ ఉంటుంది. సో పాలు పడాలంటే మనం మంచిగా తింటేనే ఎక్కువ పాలు ఉంటాయి, పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. సో నేనైతే మా అమ్మ వేస్తుంది, నేనైతే వేడి వేడిగా దోశలు అయితే తింటున్నాను అనమాట ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మా మున్నా గారికి కూడా తినిపించి వాడినైతే స్కూల్కి అయితే పంపించేయాలి. సో ఇక లాస్ట్ దోశ వచ్చేసి మంచిగా వేడివేడిగా చాయ్ కూడా తీసుకొచ్చేసింది మా అమ్మ. ఇక చాయ్లో అయితే మంచిగా అయితే తినేస్తున్నాను. ఇక్కడైతే మా మున్నాగాడైతే మా అమ్మకి ఏదో చెప్తున్నాడు అనమాట, మంచిగా వ్యవహారం అయితే చెప్తున్నాడు మా అమ్మకి. వాడు కూడా తినేసాడు ఆల్రెడీ. మా చిన్నోడైతే మంచిగా అయితే పడుకున్నాడు. నార్మల్గా ఏంటంటే ఇద్దరికి ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంది కదా, పొసెసివ్నెస్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట పిల్లల మధ్య. వాడినే ఎక్కువ చూసుకుంటానని ఫీల్ అవుతున్నాడు. సో పిల్లలు ఇలాగే ఉంటారేమో అనిపిస్తుంది కొంచెం గ్యాప్ వచ్చేసరికి. సో ఇన్ని రోజులు మనం ఎక్కువ చూసుకున్నాం కదా, సో రెండే వాళ్ళు వచ్చేసరికి వాళ్ళని కొంచెం కేర్ చేసినా కూడా వీళ్ళకైతే పొసెసివ్నెస్ అయితే పెరిగిపోతూ ఉంటుంది. వాడినే చూస్తున్నారన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట పెద్దవాళ్ళకి.
వాళ్ళు అర్థం చేసుకోవడానికి కూడా కొంచెం టైం పడుతుంది. నేను మ్యాక్సిమం వీడికే ఎక్కువ టైం ఇస్తాను ఇప్పుడు కూడా. వాడు పడుకున్న తర్వాత వచ్చేసి వీడు ఏం చేస్తున్నాడు అని భయం అనమాట. నార్మల్గా ఏంటంటే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అస్సలు ఆగడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. నాకు అదే భయం. బండ్లు అవి ఇవి వస్తుంటాయి, గేదెలు అవి ఇవి అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమ్మ అయితే బొప్పాయి అయితే కట్ చేసింది, ఇంకా తింటున్నాను. అవి కూడా మంచిగానే స్వీట్గానే ఉందన్నమాట. సో కొంచెం ఏంటంటే పండిపోయింది, కొంచెం పచ్చిగా ఉంటే మంచిగా ఉండే. సో రెండు కూడా సేమ్ పండిపోయి అయితే ఉన్నాయన్నమాట. నేను తీసుకున్నప్పుడు కొంచెం పచ్చిగా ఉండే, ఇంకా నెక్స్ట్ డేకి మొత్తం అయితే ఇలా అయితే పండిపోయింది. మున్నగాని తినమంటే అసలు తినలేదు, ఇక నేనే తినేసాను అనమాట. వాడైతే స్కూల్కి అయితే మంచిగా రెడీ అయిపోయాడు. ఇంట్లో ఉంటే అస్సలు ఆగటం లేదనమాట. ఇక అందుకనేసి మ్యాక్సిమం అయితే వాడికి కొంచెం అలవాటు ఉంటుంది, రాయడం కూడా మర్చిపోతాడేమో అనేసి అయితే స్కూల్కి అయితే పంపిస్తున్నాము. రేపు వాళ్ళ డాడీ బర్త్డే కోసం అయితే ఇలా అయితే రాసి అయితే ఉంచేస్తున్నారు అనమాట, వాళ్ళ డాడీకి గిఫ్ట్ చేయడం కోసము అనేసి. నార్మల్గా చెప్పాను డాడీ బర్త్డే ఉంది అనేసి. సో ఇలా అయితే రాసి అయితే పెట్టేశాడు. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో, ఈవినింగ్ కూడా కాదు మధ్యాహ్నం టైంలో అనమాట. మటన్ అయితే ప్రిపేర్ చేస్తుంది ఇక్కడ అమ్మ. సో కర్రీ అయితే అయిపోయింది. ఆల్రెడీ ఏంటంటే పొయ్యి పెట్టాం కదా, ఇక నీళ్ళు వేడై ఉన్నాయి. ఈ మటన్ అయితే బయట చేయమని అయితే నాన్నైతే చెప్పారనమాట వెళ్ళేటప్పుడు, మటన్ కర్రీ బయట చేయమనేసి. సో ఇక అందుకనేసి అయితే బయట అయితే ప్రిపేర్ చేసిందమ్మ. వేడి వేడిగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మంచి టేస్టీగా అయితే ఉందన్నమాట. బయట పొయ్యి మీద చేస్తే ఏంటంటే గ్రేవీ కూడా మంచి టేస్టీగా అయితే ఉంటుంది. సో మంచిగా అనిపిస్తుంది బయట పొయ్యి మీద చేస్తే. ఇక నెక్స్ట్ వచ్చేసి మా నాన్న మా అత్తయ్య దగ్గరికి అయితే వెళ్ళారనమాట. దగ్గరే మా అత్తయ్య వచ్చినా, సో మా నాన్న ఎప్పుడైనా వెళ్ళినా మా అత్తయ్య అయితే పాలు పంపిస్తుంది మాకు. సో ఇది వచ్చేసి 2 లీటర్ వరకు అయితే ఉందన్నమాట బాటిల్. పాలు నిండుగా పంపించేసింది. ఆల్రెడీ చాయ్కి అయితే వాడేసాం కూడా. ఇక మిగతా ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడే వేడి చేసింది అనమాట. మా అత్తయ్య వాళ్ళకి గేదెలు ఉన్నాయి. సో వెళ్ళినప్పుడల్లా పాలు అయితే పంపిస్తూ ఉంటుంది. లేకపోతే తను రీసెంట్గా కూడా వచ్చిందనమాట బాబుని చూడడం కోసము. అప్పుడు కూడా వచ్చేటప్పుడు అయితే పాలు తీసుకొచ్చేసింది. సో నెక్స్ట్ ఏంటంటే మా అత్తయ్య ఏంటంటే కోళ్ళు అవి ఇవి ఉన్నా కూడా మాకు కోళ్ళు కూడా మా అత్తయ్య ఇచ్చేదనమాట. సో పెంచుకోవడం కోసము. ఇక మా నాన్న ఎప్పుడు వెళ్ళినా పాలు లేకపోతే కోళ్ళు కావాలన్నా కూడా ఇస్తుంది మా అత్తయ్య, సొంత అత్తయ్య అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ 2 కోళ్ళు అసలు ఆగట్లేదు లేదు, ఇవి రెండు పొడుచుకుంటున్నాయి అనమాట బ్లడ్ వచ్చేటట్లు. ఇక అందుకనేసి ఒకదాన్ని అయితే ఇలా కప్పెట్టి అయితే ఉంచేసారు. మొత్తం బ్లడ్ అయితే కారుతుంది తల మీద, మేము చూసుకోలేదు. ఇక వేరే వాళ్ళు వచ్చేదే చెప్పారనమాట. సో ఇలా పొడుచుకుంటున్నాయి అనేసి అప్పటికే చాలాసేపు నుంచి పొడుచుకుంటున్నాయి అన్నమాట కోళ్ళు. ఇక అందుకనేసి ఇలా బయట వదిలేస్తే బతకవు, ఇవి పొడుచుకొని చచ్చిపోయేటట్లున్నాయనేసి. సో ఇంకా దీంట్లోకి అయితే వేసింది. ఆ కోడి కోసం అయితే, ఆ పుంజు కోసం అయితే ఈ పుంజు అయితే చూస్తుంది అనమాట, ఎప్పుడు బయటకు వస్తే వేసేద్దామా అన్నట్లు. ఇక అందుకనేసి అయితే అక్కడి నుంచి అస్సలు కదలట్లేదు. ఇక ఇలా అయితే చేస్తున్నాయి. ఇవి రెండు వచ్చేసి 6,000కి అయితే అడిగారు. ఇద్దరు ముగ్గురు అడిగారు అనమాట. డే టైంలో వచ్చి అడిగారు, అప్పుడు దొరకవు కదా. సో ఈవినింగ్ రమ్మంటే రాలేదు. సో వాళ్ళు వచ్చినా ఎవరికో ఒకరికైతే ఇవ్వాలి. నార్మల్గా ఏంటంటే సంక్రాంతి వస్తుంది కదా, నాన్న వాళ్ళైతే పొలానికి వెళ్తున్నారు. వడ్లు పొలంలో అయితే ఆరేసి అయితే ఉన్నాయన్నమాట. ఇక దాని మీదకి పట్ట కప్పడం కోసం అయితే నల్ల పట్ట అయితే తీసుకెళ్తున్నారు. సో ఏంటంటే అది కొంచెం కాస్ట్లీది పట్ట, ఎక్కువ వర్షం పడినా కూడా తడవకుండా ఆపుతుంది. ఇక అందుకనేసి అయితే నాన్నైతే పట్టాన్ని వేసి తీసుకుని రమ్మని చెప్పి అయితే వెళ్తున్నారనమాట. సో ఇక అది ఆ కోళ్ళు అయితే 6,000కి అయితే అడిగారు. వాళ్ళు ఎవరు రాలేదు, మరి వస్తే ఎవరికైనా ఇవ్వాలి. సంక్రాంతి వస్తుంది కదా, కోడి పందాల కోసం అయితే అవి అయితే యూజ్ చేస్తారనమాట. ఇక అందుకనేసి అయితే నా కోళ్ళని అయితే అలా కప్పెట్టి జాగ్రత్తగా ఉంచుతున్నాం. ఎవరు వచ్చినా వాళ్ళకైతే ఇచ్చేస్తామన్నమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో మా మున్నాగాడు స్కూల్ నుంచి వచ్చాక, సో మ్యాక్సిమం వాడు వచ్చాక కొంచెం ఛాయ్లో ఎక్కువ పాలు యాడ్ చేసి అయితే ఇస్తుంది అనమాట అమ్మ. నేనైనా అదే పని చేస్తూ ఉంటాను. వాడేంటి కొంచెం తీయగా ఉండాలి, అందుకనేసి అయితే ఛాయ్ లాగా ఇచ్చేస్తూ ఉంటాం అనమాట. సో ఇక్కడైతే బ్రెడ్ ఛాయ్ అయితే తాగుతున్నాడు. సో ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. Thank you for watching. Bye bye.